మన రక్త సంబంధీకులు ఎవరైనా చనిపోయిన వారు కలలోకి వచ్చినప్పుడు పీడకలలు అని కొట్టి పారేయకుండా, భయపడకుండా వారి ఆత్మ ఘోషను అర్థం చేసుకోవాలి. చనిపోయిన వారి వర్ధంతి రోజు కానీ సంవత్సరీకం రోజు కానీ కలలోకి ఎక్కువగా వస్తూ ఉంటారు. శరీరం లేని ఆత్మలు డైరెక్ట్ గా మనతో మాట్లాడలేక మన ఆత్మతో కనెక్ట్ అవ్వడానికి నిద్రపోయినప్పుడు కలలోకి వచ్చి ఏమి చెప్పాలి అనుకుంటున్నారో తెలుసా? చనిపోయిన తర్వాత 28 భయంకర నరకాలను దాటుకొని చీము నెత్తురుతో నిండిన వైతరణి నదిని దాటి దివ్య లోకాలకు వెళ్ళాలనుకుంటున్నాను అని, నీటిని తర్పణంగా వదలండి, పిండ ప్రదానం చేయండి, నాకు నరక విముక్తిని కలిగించండి అని కుటుంబ సభ్యులకు ఎవరికైనా కలలోకి వస్తారు. ఆత్మలు నరకంలో నరక బాధలు భరించలేక సంవత్సరీకం రోజు ఆత్మలు భూమిపైనకి రావడానికి అనుమతిస్తాడు యమధర్మరాజు. భూమిపైనకి వచ్చిన ఆత్మలు తమ వారిని అందరినీ చూసుకొని తనకు నరక విముక్తిని కలిగించడానికి పుణ్యకార్యాలు చేయమని బంధువులకు చెప్పడాన్ని ఆత్మఘోష అంటారు.